My precious friend, today's promise is I will make you a nation greater and mightier than thee. This is according to Numbers 14 12. God wants to make you greater. దేవుడు మిమ్మల్ని గొప్పవారిగా వారిగా చేయగోరుచున్నారు గాడ్ వాంట్స్ టు మేక్ యు మైటీయర్ దేవుడు మిమ్మల్ని బలమైన వారిగా చేయగోరుచున్నారు దెన్ దే వారి కంటెను హూ ఆర్ దీస్ దే If you read the chapter from verse 1, through Moses, God leads the people of Israel to the promised land. But when they come to a place, they see giants. People of that place are like giants, so tall and Powerful. And the people of Israel looked like grasshoppers before them. And they lost all their faith in God, that God could give them victory over these giants and would give them possession of their land. రాక్షసులు వంటి ఇట్టి యోధుల మీద దేవుడు జయమిచ్చి తమ స్వాస్థ్య భూభాగాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తారు అనే విశ్వాసమును వారు అక్కడ కోల్పోయి ఉన్నారు ఎస్ దట్స్ వై దే క్రైట్ అవును అందుచేతనే వారు రోదిస్తున్నారు వై హ్యావ్యు బ్రౌట్ అస్ హియర్ మౌజెస్ టు కేల్ అస్ మోషే మమ్మును చంపివేయడానికేనా ఎందుకు ఇక్కడికి మమ్మను తీసుకుని వచ్చా టు డాయ్ మరణించడానికైనా డెడ్ నాట్ బిలీవ్ గాడ్ దే డెడ్ నాట్ బిలీవ్ ఇన్ ప్రాఫెట్ మౌజెస్ వారు దేవుని యందును ప్రవక్త అయిన మోషే యందును నమ్మిక ఉంచలేదు సో గడ్సేడ్ ఐ విల్ మేక్ యూ గ్రైట్ రన్ మైట్ చేయర్ దెన్ దీస్ పీపుల్ హు ఆర్ గ్రంబ్లింగ్ హు డోంట్ బిలీవ్ మీ కనుక నా ఎందు నమ్మిక ఉంచగా సనుగుతు ఉన్న వారి కంటెను మహా బలము గల గొప్ప జనమును

giants in this land. they think they can destroy everyone who do not follow their principles. but god says, moses, you have believed in me. so, i will make you a greater and a mightier person than these giants and these grumbling people also. ఇట్టి యోధుల కంటెను సణగుతున్న ఈ ప్రజల కంటెను గోప మహాబలము గల జనమును నీ వలన పుట్టించేదనని మోషతో చెప్పారు టెల్ ద లాడ్ ఈ రోజున ప్రభుతో చెప్పండి జాయింట్స్ మే బీ దేర్ లార్డ్ ప్రభువ రాక్షసులని యోధులు ఉంటే ఉండచ్చు ఐమ్ నాట్ గోయింగ్ టు క్రంపు నేను శణగను ఐమ్ నాట్ గోయింగ్ టు డిస్ప్లీస్ యు నేను ఏమాత్రం నీకు ఆవేదన కలిగించాను ఐమ్ గోయింగ్ టు బిలీవ్ ఇన్ యు నేను నీ ఎందుకు నమ్మిక ఉంచుతాను దట్ ఇన్ ద మిడ్స్ట్ ఆఫ్ దిస్ జాయింట్స్

ఆయన ఒక రైతు హిస్ డాటర్ వాస్ ఇన్ స్కూల్ వారి కుమార్తె పాఠశాలలో ఉన్నారు దేర్ షీ వాస్ అప్రెస్డ్ ఆఫ్ ది ఈవిల్ పవర్ అక్కడ ఆమె దురాత్మల చేత ఆణచవేతకు గురవుతూ బాధపడుతున్నారు అండ్ Somebody introduced them to Jesus Calls Ministry. They came to our prayer meeting. When we prayed, the demons left the child. She was totally free. And the whole family gave their lives to Jesus. Became the children of Jesus. యేసు యొక్క బిడ్డలయ్యారు అండ్ యాస్ ద రిజల్ట్ తద్ఫలితంగా their whole family their relatives through them out of their possessions their home వారి కుటుంబ సభ్యులైన వారి బంధువులందరూ కూడా వారి యొక్క సంపదను వస్తులన్నిటిని వారి ఇంటిలో నుంచి వీరినికింటి వేసర్ సో హి హిస్ వైఫ్ అండ్ డాటర్ Went to live with the wife's parents కనుక అతడు అతని భార్య ఆమె బిడ్డయు కూడా భార్య యొక్క తల్లిదండ్రులతో జీవించడం కోసం వెళ్ళిపోయారు But Jesus calls prayers were such a comfort to him always. <inaudible> Miraculously, he could return back to his land. <inaudible> and he started sowing. అతడు విత్తనాలు వేయడాన్ని ప్రారంభించారు హి కల్టివేటెడ్ షుగర్ కేన్ అతడు చెరకు పంటను సాగు చేసాడు అట్ దట్ టైం హి జాయిన్ ది జీసస్ కాల్స్ బిజినెస్ బ్లెస్సింగ్ ప్లాన్ ఆ సమయంలో యేసు పిలుచునాడు వ్యాపార భాగస్తుల పదకములో సభ్యునిగా చేర్పించబడ్డాడు సపోర్టెడ్ ది మినిస్ట్రీ ఫర్ us టు ప్రే ఫర్ అదర్స్ త్రూ దిస్ ప్లాన్ ఈ యొక్క ప్రణాళిక ద్వారా మేము ఇతరుల నిమిత్తమై ప్రార్థన చేయడానికి పరిచర్యకు సహకారం అందించారు గాడ్ blessed his agriculture. God blessed the cultivation. And he had great harvest. He had sugarcane and turmeric. And he produced jaggery also. And the market received it overwhelmingly. వాణిజ్యంలో కూడా మహాద్భుతంగా అతనిని స్వీకరించారు గాడ్ ప్రాస్పర్డ్ హి దేవుడు అతనిని వర్ధిల్లింప చేశారు అండ్ హి గాట్ మోర్ రిటర్న్స్ దెన్ ఆల్ హిస్ రిలేటివ్స్ తన బంధువులందరికంటే ఇతనికి ఎక్కువ రాబడి లభించి ఉన్నది గాడ్ మేడ్ హిమ్ గ్రేటర్ అండ్ మైటియర్ దెన్ ఆల్ ద రిలేటివ్స్ హూ థ్రూ దెం అవుట్ బికాస్ ఆఫ్ జీసస్ యేసును బట్టి అతనిని గెంటి వేసిన వారి యొక్క బంధువులందరికంటే మహా గొప్ప బలము గల గొప్ప జనాంగముగా దేవుడు అతనిని ఆశీర్వదించారు లార్డ్ విల్ డోయిట్ ఫిర్ ప్రభు అలాగే మీకు నువ్వు జరిగించను ట్రస్ట్ ఆయన ఎందుకు నిరీక్షణ ఉంచండి లార్డ్ జీసస్ ప్రభబుయ నైస్ అయ్యా ఫ్రాల్ దషేమ్ దైఫ్ సన్ డోటర్ హ్యాబ్ గన్ త్రూ బికాస్ ఆఫ్ ట్రస్టింగ్ ఎన్ హీ నీ ఎందుకు నిరీక్షణ కలిగి ఉండడం ద్వారా నీ కుమారుడు కుమార్తె పొంది ఉన్న అవమానం అంతటికి నీ ప్రతిగా తెలివి దమ్ ఫ్రమ్ ద జాయిన్ యోధుల నుంచి నుంచి వారిని వారిని మీరు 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 విడిపించండి విడిపించండి ఫ్రమ్ అన్బిలీవింగ్ పీపుల్ అవిశ్వాసులుగా ఉన్న ఆ ప్రజల వీరిని అండ్ ఆర్ ఎక్కడ ఉన్నప్పటికీ అక్కడ చేయండి ఉద్యోగమును ఇన్ ఎడ్యుకేషన్ విద్యలో వారిని వారిని ఆశీర్వదించండి ఇన్ జాబ్ బిజినెస్ ఫ్యామిలీ వృద్ధి పొందింప చేయండి చేయండి వారిని గొప్పగా బలముగా చేయండి గివింగ్ ద ప్రమోషన్ ఆఫ్ ద ప్రమోషన్ పదోన్నతి వెంబడి పదోన్నతిని వారికి ఇవ్వండి ఫైనాన్షియల్లీ ప్రాస్పరింగ్ దెం ఆర్థికముగా వారిని వర్ధిల్లింప చేయండి అండ్ స్పిరిచువల్లీ ఎంపవరింగ్ దెం ఆధ్యాత్మికంగా వారిని శక్తివంతులుగా చేయండి థాంక్యూ ఫర్ దిస్ బ్లెస్సింగ్ ఈ ఆశీర్వాదం కొరకు వందనములు లెట్ దెం బి హానర్డ్ బిఫోర్ ఆల్ ద వికెట్ పీపుల్ వారు దుష్ట ప్రజలందరి ఎదుటను ఘనత వారు కావాలి లెట్ ఇట్ హ్యాపెన్ ఫ్రమ్ నౌ ఆన్ ఇక మీదట అలాగున జరగాలి ప్రభు ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో పుట్ దిస్ బ్లెస్సింగ్ అపాన్ దెం యాశీర్వాదమును వారి మీద ఉంచుచు ఉన్నాను

ఒక ముగింపు ఉంది నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి గుట్కా అలవాటు పాన్ పరాగు తినుకునే ఉంటాను నాకు బ్రెస్ట్ క్యాన్సర్ అని చెప్పారు టూ థౌజండ్ సిక్స్టీన్ సెప్టెంబర్ సెకండ్ బ్రదర్ టోల్డ్ దాట్ క్యాన్సర్ ఫైబ్రాడ్ ఉంది వాళ్ళకు మళ్ళీ గుట్కా ప్రాబ్లం నుంచి ఎవరెవరు విడిపించారో అది అందులో నేను ఒకటి అప్పటి నుంచి దాని నుంచి మొత్తంగా విడిపించాను నేను అందరినీ పిలుచుచున్నాడు రండి అవును డాక్టర్ పాల్ దినకరణ్ గారు మరియు సహోదరి ఇవాంజలిన్ పాల్ దినకరణ్ గారు రాజమండ్రి మరియు దాని చుట్టుప్రక్కల ఉన్న యేసు పిలుచుచున్నాడు భాగస్తులు మరియు వారి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరిని వ్యక్తిగతముగా సందర్శించి ప్రార్థించుటకు వస్తున్నారు రాజమండ్రిలో యేసు పిలుచుచున్నాడు భాగస్తుల కూటము తేదీ ఆరు డిసెంబర్ రెండు శుక్రవారం సాయంత్రం ఐదున్నర గంటలకు స్థలము రాక్ చర్చ్ ఆఫ్ ఇండియా బుచ్చయ్య నగర్ మోరంపూడి రాజమహేంద్రవరం మర్చిపోకండి డిసెంబర్ ఆరవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదున్నర గంటలకు రాజమండ్రిలో ఏసు పిలుచుచున్నాడు భాగస్థుల కూటము రండి మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఈ కూటములో పాల్గొని ఆశీర్వాదం పొందండి దుఃఖము సంతోషముగా మార్చబడుతుంది